నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి విచ్చేసిన హిజ్రాలు సానుకూలంగా డీఎస్పీ హిజ్రాలకి ఆ ముద్దాయిలకు వెంటనే అరెస్ట్ చేస్తామని సానుకూలంగా వివరించడం జరిగింది. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపా తోపు రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద జరిగిన ఉదంతం హిజ్రా నాయకురాలు హాసిని నిన్న రాత్రి విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలోని శివాలయం నందు పూజా కార్యక్రమాలు ముగించుకుని తిరిగి తన కారులో నెల్లూరుకు వస్తుండగా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో కొడవలూరు మండలం టపా తోపు రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద తన కారును వెనుక నుంచి వస్తున్న ఒక కారు, ఎదురుగా వస్తున్న ఒక కారు అడ్డగించి అందులో నుంచి గుర్తు తెలియని వ్యక్తులు బయటకు వచ్చి విచక్షణ రహితంగా కత్తులతో పొడిచి అక్కడి నుంచి పరారైనట్టు, తదుపరి ఆమెను వన్ not eight వాహనంలో నెల్లూరు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందినట్లు పోలీసు వారు వెల్లడించారు.
మీరు చెప్పిన మాట కూడా మేము పాటిస్తే ఇది కరెక్ట్ అయిన పని.
మేము కూడా చెప్తాం సార్, పిల్లలకి కూడా చెప్తాం, కమ్యూనిటీ వాళ్ళకి కూడా ఇంటిమేషన్ ఇస్తాము.
ఇప్పుడు మిమ్మల్ని మేము నలుగురు రమ్మన్నారు, అక్కడ గేట్ అవతల పది మంది ఉన్నారు. వాళ్ళని చూసి మీకేమనిపించిందో ఏమో కానీ మొత్తాన్ని లోపలికి రండి అని అన్నారు.
అందరూ వినాలి కదా. అవును,
చెప్తా అంటే కొంచెం మనసు మా మీద కూడా కొంచెం మనసు ఉందని మాకు మీరు మేము నిరూపించుకున్నారు. అట్లాగే మీరు చెప్పిన మాట కూడా మేము పాటిస్తాం, సరేనా?
మేము కూడా అలాగే పిల్లలకి అందరికీ కమ్యూనిటీలో చెప్తాం సార్.
మేము తిరుపతి పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ట్రాన్స్జెండర్స్ యాక్ట్ అని ఒకటి ఉంది. ట్రాన్స్జెండర్ యాక్ట్ గురించి పాఠాలు చెప్పేవాడిని నేను అక్కడ. మా పోలీసులు ఎవరు వచ్చినా సరే ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరికీ, ఎస్ఐలు వాళ్ళందరికీ, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, సిఐలు అందరికీ ఇది ఒక యాక్ట్ ఉంది, వాళ్ళ పట్ల వాళ్ళకి ఈ హక్కులు ఉన్నాయి, వాళ్ళ పట్ల ఎవరన్నా సరే సొసైటీలో చిరుచూపు చూస్తుంటే మీరు మీ దగ్గరకు వస్తే కంప్లైంట్ తీసుకోండి, ఎవరైనా ట్రాన్స్జెండర్ వస్తే వాళ్ళు ట్రాన్స్జెండర్గా గుర్తింపు రావాలి అంటే కలెక్టర్ గారి దగ్గరికి అర్జీ పెట్టుకునేది ప్రొసీజర్ ఏంటి అని చెప్పి నేను చెప్పేవాడిని పాఠాలు. అక్కడ నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉన్నా అక్కడ. నేను ఇక్కడికి వచ్చాను. మరి ఇక్కడికి వచ్చేది చూస్తే ఇదేదో పెద్ద వార్ గ్యాంగ్ లాగా తయారైపోయి కొట్టుకోవటాలు. అదిగాక వెనకేదో రాజుల కాలంలో రాజ్యాన్ని విస్తరించేటట్టుగా జిల్లాలు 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 రాష్ట్రం మొత్తం నా చేతులకు రావాలని చెప్పి చెప్పి ఏంటిది
కంపల్సరీ.
మరి అంత దాకా ఎందుకు చేసుకోవాలి? కేసు మర్డర్ కేసు కట్టాము ఏంటి, కాకపోతే ఫలానా వాళ్ళు చంపారని చెప్పి సాక్షి ఎవరు మేము రాత్రి అడిగితే ఎవరు చెప్పలా. మాకైతే కొంత క్లూ అయితే ఉంది ఇన్ఫర్మేషన్, సాయంత్రం లోపల ప్రోగ్రెస్ వస్తుంది ఏంటి తప్పకుండా. ఇప్పుడు సిఐ గారు వస్తున్నారు, ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను ఆడికి. శవ పంచనామా చేసి బాడీ ఇచ్చేస్తాము. ఇక్కడ ఏం న్యూసెన్స్ చేయకుండా గమ్మున మీ ఆచారం ప్రకారం పద్ధతి ప్రకారం ఏదైతే ఉందో
లేదు సార్, తిరుపతి లేదు కదా.
ఇక్కడ లేదు, తిరుపతి వెళ్తాను అక్కడ హౌస్ ఉందమ్మా, అక్కడే
అక్కడ
ఫస్ట్ ఆడే సార్ అన్ని మూడు సంవత్సరాలు సార్ ఇక్కడికి వచ్చి.
కోరిక సార్, అమ్మాయి కోరిక సార్, అక్కడే పూడ్చుతారు.
ఇక్కడ ఉన్నా నేను కడపలో ఉన్నా రేపటి రోజు నాకు ఏమైనా అయినా సరే నేను ఆ పలానా తిరుపతిలోనే పెట్టాలని అదొక ఆలోచన అన్నమాట. ఆ ఆలోచన ప్రకారమే మేము ఇక్కడి నుంచి తీసుకెళ్ళి తిరుపతిలో
సరే, అక్కడైనా సరే ఎక్కడైనా సరే గొడవలు న్యూసెన్స్ చేయకూడదు.
ఉండదు ఉండదు.
మళ్ళీ దాడులు దాడులకు వెళ్ళే పరిస్థితి రామాకండి.
అయ్యో, అట్లాంటిది ఏమీ లేదు సార్.
ఏంటి
మా వాళ్ళు కూడా తప్పు చేయరండి, మేము ఎప్పుడు చెప్పం, జరుగుతుంది. ఎందుకంటే స్టడీ లేదు, తల్లిదండ్రుల కాడ పెరిగిన వాళ్ళం కాదు.
పెట్టుకో, సంస్కారానికి చదువు అవసరం లేదు.
చెప్పండి. లేదు, ఉండదు.
చదువుకున్నాడికి సంస్కారం ఉంటుందా? చదువు ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, లేదా గొప్ప ఉద్యోగాలు చేస్తున్నాడు అని చెప్పి వాడికి సంస్కారం ఉంటుందని చెప్పి ఎవరు చెప్పరు.
అంతేలేండి.
చదువుకి సంస్కారానికి సంబంధం లేదు. కాకపోతే సొసైటీలో మీ పట్ల ఎవరికి చిన్న చూపు లేకుండా ఉండాలని మేము కూడా కోరుకుంటాం.
సరే, వా- వాతావరణం.
ఏంటి అది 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 చూడాలి. అంతేగాని వర్గ పోరైపోయి ఆధిపత్య పోర్లు ముఠాలు అయిపోయి వాడి మీద వీడు, వీడి మీద వాడు దాడులు చేసుకుంటూ కొట్లాడు కట్టుకుంటూ ఉంటే అందరూ తలనొప్పి అవుతుంది.
అవునండి సార్,
మరి మీరు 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 కంట్రోల్ చేయగలరా?
చేస్తాం సార్. నెల్లూరులో పిల్లలకి చెప్తాం.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, మా తండ్రి లాంటి వాడు మీరు చెప్పారు కదా, మీ మాట కూడా పాటించాలి.
మీరు మా గురువు లాంటి వాళ్ళు. మేము కూడా చెప్తాము నెల్లూరులో పిల్లలకి.
ఎందుకంటే ఇలాంటి సమయం ఇంకో రోజు రావచ్చు, రాకూడదు. అయ్యా, మేము నిన్న మర్డర్ కేసు గురించి డిఎస్పీ, రూరల్ డిఎస్పీ కాడికి వచ్చాము. మాకు న్యాయం చేయమని వచ్చాము. మేము న్యాయం చేస్తామని చెప్పి బల్ల గుద్దినట్టుగా సార్ చెప్పడం జరిగింది. అందుకని సార్ని కలిసేటట్టుగా వచ్చాము. మేము మా కమ్యూనిటీ మొత్తం వచ్చారు. మాకు చాలా బాధాకరంగా ఉందని వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పి మేము మనవి చేస్తూ రూరల్ సిఐ గారి దగ్గరికి వచ్చామయ్యా.
అమ్మా, రాత్రి ఎన్ని గంటలు జరిగింది అది?
అది తొమ్మిది తొమ్మిదిన్నర పది పది గంటలప్పుడు జరిగింది.
జరిగింది ఎక్కడ అది?
టపా తోపు గేటు అండర్ బ్రిడ్జి కింద. సరేనా? అందరికీ నమస్కారం.
ఇప్పుడు డిఎస్పీ గారు ఏం చెప్పారు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.